నాగశాపము నుండి విముక్తి ఎలా లభిస్తుందో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోని చివరి వరకు చూడండి. నాగుపాములు కేవలం పాములు మాత్రమే కావు. హిందూ ధర్మంలో నాగుపాములు శక్తికి ప్రతీకలు. శివుని కంఠంలోని ఆభరణం, విష్ణువు విశ్రాంతి తీసుకునే శయ్యకి ఆధారం. కానీ అవి ఎవరి చేతనైనా అవమానించబడినా, ఎవరైనా వాటికి ప్రమాదం చేకూర్చినా ఏమవుతుందో తెలుసుకుందాం రండి. ఒకప్పుడు ఒక రాజు వేటకు వెళ్లాడు. అటవీలోని అంధకారంలో అతను ఒక పామును హతమార్చాడు. కొన్ని రోజుల్లోనే రాజ్యంపై విపత్తులు ఒక్కొక్కటిగా కురవడం మొదలయ్యింది. పంటలు ఎండిపోయాయి. ప్రజలు విచిత్రమైన వ్యాధులతో మరణించడం ప్రారంభమయ్యింది. రాజు వంశంలో పాము కాటుతో వరుసగా మరణాలు చోటు చేసుకున్నాయి. భయంతో రాజు ఋషులను సంప్రదించాడు. అప్పుడు ఋషులు నాగుపాములు విష్ణువు యొక్క అనంత రూపం, వారిని చంపడం లేదా అవమానించడం పితృదోషం కంటే కూడా తీవ్రమైన శాపాన్ని తెస్తుందని చెప్పారు. దీనితో రాజు హృదయం కదిలిపోయింది. ఈ శాపం నుండి నా వంశం ఎలా తప్పించుకుంటుందని అడిగాడు. అప్పుడు ఋషి, దీనికి పరిహారం కేవలం నాగబలి మాత్రమే. ఇందులో గోధుమ